హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఉద్యోగ పెన్షనర్లకు తీపి కబురు అండి. రాత్రికి రాత్రే మరొక సంచలన నిర్ణయము. సో డిఏ గురించి తాజా సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు, డిఏ పెంపుకు ఏ మేరకు పెంచిందంటే, సో కేంద్ర ప్రభుత్వం అనేది శుభవార్త తెలిపిందండి. ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి 20 లక్షల నుంచి 25 లక్షల వరకు అయితే ఇదైతే బెనిఫిట్స్ అయితే పెంచింది. సో ఈ పెంపు అనేది జనవరి 2021 నుంచి అయితే వర్తించనుంది. సో ఇక ఉద్యోగులకు ఎంతగానో మేలు చేకూర్చనుందండి ఈ పెంపు ద్వారా. లోక్సభ ఎన్నికలు ప్రారంభం కాకముందే కేంద్ర ప్రభుత్వం అయితే ఉద్యోగుల డిఎన్ పెంచింది. డిఎన్ 4% పెంపు తర్వాత ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ మూల వేతనంలో 50%గా ఉంది. అప్పటి నుంచి రిటైర్మెంట్ గ్రాడ్యుటీ, డెత్ గ్రాడ్యుటీతో సహా ఇతర అలవెన్స్లు పెరుగుతాయని భావించారు. డిఎన్ఎస్ అలవెన్స్ డిఏ అనేది పెంపు కారణంగా ప్రభుత్వ ఉద్యోగులు అనేక అలవెన్స్లు పెరిగాయి. ఇందులో రిటైర్మెంట్ గ్రాడ్యుటీ కూడా ఉంది. కేంద్ర ప్రభుత్వ సాధారణ డిఏ సవరణలు జనవరి, జూలైలో అయితే సాధారణంగా చేపడుతూ ఉంటాయి. ఏటా మార్చి, సెప్టెంబర్లో అయితే దీనిపై ప్రకటన చేస్తుంది. అయితే అమలు చేసేది మాత్రం జనవరి, జూలై నెలల నుంచి మాత్రమే. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కాస్త ఊరట కలిగించే విషయం ఏంటంటే ఇదే అండి. సో దీని ప్రయోజనాలు ఎవరెవరికి అందుతాయంటే, 2024 జనవరి 1 తేదీ తర్వాత ఉద్యోగ విరమణ పొందిన వారు ఈ ప్రయోజనాన్ని అయితే పొందగలుగుతారు. ఇంతకుముందు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏను 4% పెంచిన ఎన్డీఏ సర్కారు కూడా దీని తర్వాత వారి డిఏ 50%కి అయితే పెరుగుతుంది. ఇంతకుముందు గ్రాడ్యుటీ పెంపుకు సంబంధించిన గత ఏప్రిల్ 30న అదే ప్రకటన వెలువడగా మే 7న అయితే నిలిపివేసింది. ఇక గ్రాడ్యుటీ అనేది 5 ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ కాలంలో పొరపాటు పని చేయడం వల్ల అయితే సంభవిస్తుంది, ఇచ్చే పథకం అండి. సో గ్రాడ్యుటీ చెల్లింపు చట్టం 1972 ప్రకారం ఒక ఉద్యోగి కనీసం 5 ఏళ్ల పాటు ఒక సంస్థలో పనిచేస్తే అతను గ్రాడ్యుటీకి అర్హుడవుతాడు. సో గ్రాడ్యుటీ ప్రయోజనాలు అయితే పొందవచ్చు అండి, 10 ఏళ్ళు పైగా కనుక సర్వీస్ చేసినట్టయితే. ఇక మార్చిలో డిఏ పెంపు. సో అంతకుముందు మార్చి నెలలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కరువు భత్యం 4% పెంచింది. ఆ తర్వాత 50% అయింది. ఈ పెరుగుదల తర్వాత కేంద్ర ప్రభుత్వం అనేది పెన్షనర్లకు, ఉద్యోగులకు సంబంధించి ద్రవ్యోల్బణం నుంచి ఉపశమనం పొందుతూ ఉన్నారు వీరంతా కూడా.